News అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నం నందు ఉన్నటువంటి నియర్ పాత విజయహాల్ ఏరియా, మరి అలాగే వాణి స్ట్రీట్ ముందర ఉన్నటువంటి మనకి నూతనంగా ప్రతి ఇంటికి, ప్రతి షాప్కి, ప్రతి హోటల్కి ఇంటీరియర్ అనేటువంటిది లోపల ప్లైవుడ్ వగేరా వగేరా చేయించుకునేది ఈ మోడర్న్ అయింది. మోడర్న్ స్టైల్ తగ్గట్టు మారుతున్న కాలానికి అనుగుణంగా మరి ఆ టెక్నాలజీ అందిపుచ్చుకొని సిటీ మోడల్లో ఎంజీఆర్ ఇంటీరియర్స్ అనే కన్స్ట్రక్షన్ వారు ఈ యొక్క మనకి ఇంటికి కావాల్సినటువంటిది అంటే ఎంటీ హౌస్ మొత్తం అంతా ఇండ్లు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత లోపల మనకి ఎలక్ట్రికల్ కావచ్చు, ప్లైవుడ్ కావచ్చు, పిఓపి కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, టైల్ ఫిక్సింగ్ కావచ్చు, టైల్స్, అలాగే ఆఫీస్ టేబుల్స్ కావచ్చు, మాల్స్ అంటే సిటీస్లో పెద్ద పెద్ద మాల్స్ ఇప్పుడు కదిరిలో కూడా అక్కడక్కడ మాల్స్ ఏర్పాటు చేస్తున్నారు, మాల్స్ వర్క్ కావచ్చు, ఇలాగా మొత్తం అంతా కూడా మనకి రెడీ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఈ ఎంజీఆర్ ఇంటీరియర్స్ వారు మనకి కదిరిలో నూతనంగా ఆఫీసును ప్రారంభం చేశారు. ఈ యొక్క చైర్పర్సన్ వచ్చి ఎం మహదేవరెడ్డి గారు. మరి నా మొబైల్ నెంబర్ కూడా మనకి 9844031444. మరి ఈ నెంబర్ కూడా ఉంది. ఆయన కూడా మన ముందర ఉన్నారు. ఆయనతో కూడా ఇప్పుడు మాట్లాడి వీళ్ళ దగ్గర ఎటువంటి ఏమేమి స్పెషాలిటీ ఉంది, మనకి ఏమేమి చేసి ఇస్తారు అనేటువంటిది ఒకసారి మహాదేవరెడ్డి గారిని కూడా అడిగి తెలుసుకుందాము. మరి అలాగే ఈ యొక్క మనము మారుతున్న ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకొని మరి ఏదైతే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నూతనంగా హౌస్ తీసుకున్న తర్వాత ఇంటీరియర్ అంటే ఇంట్లో తగు మోడర్న్ టెక్నాలజీతో తగు సదుపాయాలకి ప్రతి ఒక్కరు కూడా అలవాటు పడ్డారు మారుతున్న కాలానికి అనుగుణంగా. మరి దానిలో భాగంగానే దీనికి సంబంధించినటువంటిది మనము ఇదివరకు చూస్తే మనకి పిఓపికి ఒకరి దగ్గరికి, అలాగే టైల్స్కి ఒకరి దగ్గరికి, మరి ఫర్నిచర్కి ఒకరి దగ్గరికి, మరి ప్లైవుడ్కి ఒకరి దగ్గరికి వెళ్ళేటువంటిది అన్నీ కూడా సమపాలల్లో వీళ్ళ దగ్గరే మహాదేవరెడ్డి గారి దగ్గరే అన్నీ సిద్ధంగా ఉండి మనకి ఎంటీ కన్స్ట్రక్షన్ అయిపోయినటువంటి హౌస్ కావచ్చు, హోటల్ కావచ్చు, మాల్స్ కావచ్చు వగేరా మరి వాళ్ళకి ఇస్తే ఏ విధంగా ఇంజనీరింగ్ అంటే ఏ విధంగా మనకు ప్లానింగ్ ఇచ్చింటారో ఆ ప్లానింగ్ ప్రకారం మనకు కావాల్సినటువంటి ఆధునిక టెక్నాలజీ డిజైన్తో పాటు మనం అంది ఇవ్వడానికి మహాదేవరెడ్డి గారు నూతనంగా ప్రారంభించారు. మరి ఆయనతో మాట్లాడారు. సార్ నమస్కారం సార్, మీ పేరండి?
నమస్తే. మహాదేవరెడ్డి సార్.
మహాదేవరెడ్డి గారు.
సార్.
సార్, మీరు ఏ విధంగా ఏమేమి అంటే ఇక్కడ నూతనంగా ఇప్పుడు కదిరిలో ప్రారంభిస్తున్నారు కదా, ఏ విధంగా ఇంటీరియర్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి మాకు మా ప్రేక్షకులు ఒకసారి తెలియజేస్తారు.
ఓకే సార్. ఓకే, నమస్తే అండి.
డెమో చూపించండి ఒకసారి.
ఓకే
అంటే ఏ విధంగా ఇదేం సార్?
సార్, ఇది kitchen complete pantry unit sir.
ఏం sir?
Kitchen complete pantry unit sir ఇది కిచెన్కి.
కిచెన్కి అంటే ఏమేమి దీంట్లో ఏమేమి చేసుకోవచ్చు?
ఓకే సార్, మసాలా డబ్బాలు అవి ఇవి మన దినుసులు, పప్పు దినుసులు అవన్నీ డబ్బాలు దీంట్లో పెట్టుకోవచ్చు సార్. ఓకే, ఇంక ఏదైనా పాకెట్స్ కావచ్చు.
అంటే మనం చూస్తున్నాము చాలా కిచెన్ అనేటువంటిది కొన్ని కొన్ని హౌసెస్లో చిన్నగా ఉంటుంది. మరి చిన్నగా ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా వేసుకుంటుంటాం ఒకటే చోట. అలా కాకుండా మనకి ఆధునిక టెక్నాలజీని బట్టి అంటే చిన్న ప్లేస్ ఎన్ని అడుగులు ఉంటుంది సార్ ఇది?
2 అడుగులు సార్.
2 అడుగులు. 2 అడుగులు ప్లైవుడ్లోనే ఈ బాక్స్ టైప్ చేసి ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంత మోడర్న్ టెక్నాలజీ అంటే మనకి ఇలాగ ఇక్కడ ఇలాగ మనకు ఓపెన్ చేస్తూనే లోపలైతే మెర్జ్ అవుతుంది. ఓపెన్ చేస్తానే మనకి ఈ లోపల ఉన్నటువంటి సిస్టమ్ కూడా బయటకు వస్తుంది. ఈ విధంగా మొత్తం మనకి ఇంట్లో కావాల్సినటువంటి మసాలా దినుసులు కావచ్చు, వగేరా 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 అని కూడా సర్దుకోవడానికి చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ రిజల్ట్ అన్నమాట. ఓకే సార్, ఇంకా
ఓకే, ఇది kitchen tandem box sir.
ఇది sir okay అవునండి.
Kitchen tandem box sir, cutlery ఇది, స్పూన్స్ అవి గరిటెలు పెట్టుకోవడానికి సార్ ఇది.
Okay okay.
Okay, ఇది మసాలా డబ్బాలు ఏదైనా దినుసు ఇందులో కూడా పెట్టుకోవచ్చు సార్.
ఇంకా సార్?
స్టవ్ ఎక్కడ వస్తుంది కదా, వాడుకోవడానికి ఈజీగా ఉండడానికి.
Okay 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 okay.
ఇది ఇంకొంచెం పెద్ద డబ్బాలు పెట్టుకోవడానికి సార్. ఇందులో మసాలా దినుసు ఏదైనా కావచ్చు, ఇంకొంచెం height ఎక్కువ ఉంటుంది ఇది సార్.
Okay ఓకే. ఇది సార్?
అది ప్లెయిన్ బాస్కెట్ సార్ ఇది. ఇందులో సెల్ఫ్ వస్తుంది సార్. ఇందులో కూడా పాత్రలు ఏదైనా పెట్టుకోవచ్చు కిచెన్కి సంబంధించినవి
ఓకే ఓకే ఓకే. ఎన్ని అడుగులు ఉంటుంది ఇది?
మొత్తం సార్. ఇది 10 ఫీట్ ఉంది సార్. ఇది 10 feet sir.
ఎంత? 10 feet. Okay.
ఇది ఇంకో డిజైన్ సార్. అందులో ట్యాండము, ఇది ఎస్ఎస్ బాస్కెట్ సార్.
Okay
ఇవి ప్లేట్లో అవి, ఇది గరిటెల్లో స్పూన్స్ అవి పెట్టుకోవడానికి సార్. ఇది మామూలు డబ్బాలు పెట్టుకోవడానికి.
ఓకే. ఇది సార్?
అదొక డిజైన్, ఇది ఒక డిజైన్ సార్. ఇది మన మామూలు మన ప్లేట్స్ పెట్టుకోవడానికి సార్, తలీ బాక్స్ ఇది. ఓకే సార్. ఇది బాటిల్ పులోట్ సార్. ఏదైనా ఊరగాయ డబ్బాలు, బూస్ట్ అయ్యి ఇందులో పెట్టుకోవడానికి సార్.
బాటల్. ఓకే. పొళ్ళు వగేరా వగేరా అవి కూడా పెట్టుకోవాలి.
అవును సార్, పెట్టుకోవడానికి మెయిన్ అదే సార్. ఇది బాటిల్ పులోట్ అంటారు దీన్ని.
Okay okay.
Okay, ఇక్కడ సింక్ వస్తుంది సార్.
Sink.
Sink sir ఇది.
Okay okay.
Sink cut చేయలేదు మేము. సింక్ కింద మామూలుగా ప్లెయిన్ వస్తుంది సార్ ఇది.
ఓకే, అంటే వాటరు మొత్తం ఇక్కడ ఫిక్స్ ఒకటేసారి.
ఇందులో అవును సార్, అవును సార్. దీనికి ఇక్కడ ఒకటి ఇది వస్తుంది సార్, డస్ట్బిన్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇంకా పెట్టలేదు మేము అది.
డస్ట్బిన్ వగేరా వగేరా.
అవును సార్.
అంటే ఇది ఎన్ని అడుగులు? 10 అడుగులు ఉంటుంది.
సార్ మొత్తం 10 అడుగులు సార్ ఇది.
10 అడుగులు. 10 అడుగులు అండి. ఈ సెట్ ఈ పైన అండి ఇది?
సార్ ఇది 3 ఫీట్ ఉంది సార్. ఇది కూడా మసాలా తిరిగి పెట్టుకోవడం సార్. డబ్బాలు ఒక సెల్ఫ్ వస్తుంది ఇందులో, గ్లాస్ సెల్ఫ్ పెట్టాలి సంబంధించినవి
ఓకే ఓకే. ఓన్లీ కిచెన్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అండి ఇది. అంటే ఈ విధంగా ఉంటుందని సార్ డెమో చూపిస్తున్నారు. ఇంకా సార్ ఇది సార్?
సార్. ఇది డిస్కషన్ టేబుల్ సార్. ఆఫీస్ కావచ్చు, లేదా చిన్న డైనింగ్ టేబుల్గా వాడుకోవచ్చు.
ఇది మనకి ఆఫీస్ కావచ్చు, టీ హోటల్స్ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూస్తున్నాం. టీ హోటల్స్ కావచ్చు, మరి అలాగే ఇళ్లలో కూడా కూర్చొని ఇంటీరియర్ అంటే కొద్దిగా బాగా మంచి ప్లేస్మెంట్ ఉండే చోట ఇలాగా పెట్టుకొని కాఫీ టీ తాగడానికి కూడా ఇదొక డెమోగా చూపిస్తున్నారు మనకి.
డిజైన్స్ చూపిస్తున్నాం సార్.
అంటే ట్రైల్ ఇలాగ అనేక డిజైన్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా సార్ ఇది దేవుని గుడి.
అవును సార్. ఇది పూజ యూనిట్ సార్.
ఓకే.
ఒక చిన్న డ్రా, 2 డోర్స్ sir.
ఎన్ని అడుగులు ఉంటుంది సార్ ఇది?
2.5 2.5 sir.
2.5 2.5 అడుగు, 2.5 అడుగు దేవుని గుడి అండి.
2.5.
ఓకే సార్. ఇది సార్
ఇది modular wardrobe sir.
ఏమి ఇది?
Modular wardrobe sir.
Okay okay. Water proof ఇది?
Wardrobe sir, wardrobe.
Water proof. Okay okay, water proof.
Okay, wardrobe అవును సార్.
Okay.
కంప్లీట్ డ్రాసు, సెల్ఫ్. ఇది ఒక హ్యాంగర్ సార్.
ఓకే.
ఇక్కడ మొత్తం బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్ అది ఇది. ఇక్కడ వచ్చండి సార్.
ఇది ఎన్ని అడుగులు ఉంటుంది సార్?
సార్ ఇది 3 అడుగులు సార్.
3 3 ఇట్లా 5 3కి 7.
7 సార్. 3కి 7. అవును sir. 3 feet by 7 feet.
మనము మారుతున్న టెక్నాలజీని బట్టి ఇప్పుడు మనం చూస్తుంటాము బీరువాలు. పూర్వం అయితే మనకి బీరువాలు వేరే వేరే ఉన్నాయి ఐరన్వి. ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి సరిపోయేటువంటి విధంగా ఇది ఒక చూస్తే మనకి బీరువా టైపే అనిపిస్తుంది మనకి. సేమ్ అలాగే ఉంది మోడల్ అంతా. ఓకే సార్, ఇది same sir, same system.
ఇది same sir, as per same sir, same system sir.
అంటే ఇది 6 ఫీట్ ఉందా సార్ వెడల్పు?
మొత్తం 6 ఫీట్ ఉంది sir.
6 feet 7.
7
Okay okay. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కావాల్సినటువంటి శారీస్ కావచ్చు, ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా పెట్టుకోవడానికి మంచి సదుపాయము. మరి అలాగే దీనికి డోర్ సిస్టమ్ అనమాట, లేదా లాకర్ సిస్టమ్ టైప్ కూడా చేశారు.
చేస్తున్నాం సార్.
మరి ఇది కాక POP sir, ఈ డ్రెస్సింగ్ టేబుల్ అంటే దీనికి అటాచ్మెంట్ అంటే ఇది ఎన్ని అడుగులు వస్తుంది?
Dressing mirror అటాచ్మెంట్ సార్ ఇది కూడా sir. 1.5 1.5 sir 7.
1.5. Okay, attachment మొత్తం కూడా దీంట్లోనే వచ్చేసిందండి. మరి మనం ఒక్క దాంట్లోనే 3 ఐటమ్స్ అన్నమాట. ఒకటి మనకి ఈ బీరువా టైప్ లోపల వచ్చి శారీస్ కావచ్చు వగేరా వగేరా పెట్టుకోవడానికి, మనకు కావాల్సినటువంటి ఇంట్లో విలువైన వస్తువులు కూడా పెట్టుకోవడానికి 2 లాకర్ సిస్టమ్ 2 ఇచ్చారు. మరి అలాగే దాంతోపాటు మనకి ఇక్కడ మనం చూస్తున్నాం ఇంట్లో కొంతమంది మా మధ్యకాలంలో అటాచ్మెంట్ ఎక్కువ, అంటే ఉండేటువంటి ప్లేస్లోనే ఎక్కువ సదుపాయాలు కావాలనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. దాంట్లో భాగంగా బెడ్రూమ్లో కూడా అటాచ్మెంట్, నాకు తెలిసి బెడ్రూమ్లోనే ఎక్కువ ఇది ఇచ్చేస్తారు అనుకుంటా, లైక్ చేస్తారు బెడ్రూమ్లోకి.
బెడ్రూమ్లో ఎక్కువ ఉంది సార్. అవును సార్.
ఓకే సార్, ఇది ఆఫీస్ టేబుల్ సార్? ఇది
అవును సార్. ఇది ఆఫీస్ రిసెప్షన్ టేబుల్ సార్. ఇది రిసెప్షన్ టేబుల్ సార్.
ఆఫీస్ రిసెప్షన్ టేబుల్. ఇది రిసెప్షన్ టేబుల్, ఇది రిసెప్షన్ టేబుల్ అంట అండి.
ఇది
ఒకసారి చూడొచ్చు. అంటే దీంట్లోనే ఇక్కడ మనకి కావాల్సిన ఇంటికి కావాల్సినటువంటి కిచెన్ కావచ్చు, దేవుని రూమ్ కావచ్చు, వార్డ్రోబ్ కావచ్చు.
వార్డ్రోబ్ కావచ్చు, వార్డ్రోబ్ కావచ్చు.
అలాగే ఇక్కడ మనకి ఆఫీస్ రిసెప్షన్ అండి.
అవును సార్.
రిసెప్షన్కి ఏం కావాలి, ఆఫీస్ కావచ్చు, అలాగే డాక్టర్కి సంబంధించి డాక్టర్కి రిసెప్షనిస్టులు ఉంటారు కదా, డాక్టర్ దగ్గర కావచ్చు. అలాగే మనకి పెద్ద పెద్ద మాల్స్లో రిసెప్షనిస్టులు ఉంటారు, అక్కడ కావచ్చు. మరి ఎక్కడైనా కానీ రిసెప్షనిస్టులకి మనకి వీళ్ళే అంత రెడీ చేసే విధంగా చేశారు. ఓకే సార్, ఈడ కూడా ఏమేమి ఉంటాయి సార్ రిసెప్షనిస్ట్కి సదుపాయాలు ఏమేమి ఉంటాయి?
ఓకే సార్, 2 డ్రాస్ వస్తాయి సార్. ఇక్కడ 2 డ్రాస్ వస్తాయి కంప్లీట్గా.
ఓకే, మనకి కావాల్సినటువంటి బుక్స్ వగేరా వగేరా క్యాష్ కావచ్చు, క్యాష్ కౌంటర్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో పెట్టుకోవచ్చు సార్, చేసుకోవచ్చు సార్. మధ్యలో ఒక సెల్ఫ్ వస్తుంది సార్ ఇక్కడ, బుక్స్ ఏదైనా ఫైల్స్ పెట్టుకోవడానికి,
మరి ఓకే ఓకే ఓకే, విలువైన ఫైల్స్ పెట్టుకోవడానికి మనకి ఈ విధంగా ఉంటుంది. మరి ఆఫీస్లో మనకి ఎక్కడన్నా ఆఫీస్ కమర్షియల్ బిల్డింగ్ ఇప్పుడు చాలా రిచ్గా ఉండాలి, ఆఫీస్ లెవెల్లో ఉండాలనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వాళ్ళకి ఆఫీస్ టైం ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఇక్కడ చూడొచ్చు.
ఇది ఒకటి చూపిద్దాం సార్, ఇది ఒకటి చూపిద్దాం సార్.
ఓకే సార్, ఇదేం సార్?
ఇది pedestal sir, mobile pedestal, 3 drawer mobile pedestal sir.
Mobile.
ఇది 3 in 1 lock
ఇది దేనికి ఇప్పుడు?
సార్. ఆఫీస్కి sir, main office, files, laptop, pens అవి ఇవి స్టేషనరీస్ పెట్టుకోవచ్చు.
ఆఫీస్కే. Okay okay
3 in 1 lock sir,
okay, 3 in 1.
3 in 1 lock అవును sir.
Okay okay, మీ మొబైల్ నెంబర్. ఇది office table అండి, ఇది దానికి అనుసంధానించి ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము ఆఫీస్ టేబుల్ అండి.
Office table sir, MD table sir ఇది. అవును సార్.
మరి ఈ విధంగా తగు సదుపాయాలన్నీ కూడా మనకి కల్పిస్తూ మన కదిరి ప్రాంతానికి మహాదేవరెడ్డి గారు ఎలాంటి అన్నీ ఒకే చోట లభించడం అనేటువంటిది చాలా రేరు. మరి దీంతో పాటు గోడలకు సంబంధించి సార్ ఈ పెయింటింగ్ సార్, ఈ వర్క్ ఇది చెప్పలేదు మీరు, ఆ డిజైన్స్ ఎట్లా, ఇది ఏమంటారు దీన్ని?
డిజైన్ సార్ ఇది సార్, పిఓపి సార్ ఇది. అవును సార్, Structure design.
పిఓపినేనా? okay, స్ట్రక్చర్ డిజైన్.
అవును సార్, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి సార్.
ఈడో డిజైన్, ఆడో డిజైన్, ఇదో డిజైన్, బ్యాక్ ఓ డిజైన్, యువతల ఎల్లో, లైట్ ఎల్లో.
అవును సార్, బ్యాక్ డిజైన్. అవును సార్, పైన పిఓపి పట్టి
ఓకే, ఇదో డిజైన్. పిఓపి సార్, సార్ పై పిఓపి చూడండి. మరి పిఓపి కూడా ఈ విధంగా అంటే మనకు కావాల్సిన మన టేస్ట్కి అనుగుణంగా మనకు కావాల్సినటువంటి ఆలోచన విధానంతో వాళ్ళు డెమో ఏదైతే ఇప్పుడు మనకి ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వర్క్ చేసిన డెమో చూపిస్తున్నారు.
డిజైన్స్లో
వాళ్ళ దగ్గర ఇలాగా పెద్ద బైండింగ్ బుక్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈ దీంట్లో ఉన్నటువంటిది ప్రతి ఒక్కటి ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఏ విధంగా కావాలి అనేటువంటిది ఇక్కడ మనకి డెమోకి ప్రాక్టికల్కి ఇక్కడ మనకి చూపిస్తుంటారు. అంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది లైవ్ అనమాట. లైవ్ అంటే వాళ్ళు ఇప్పుడు చేసినటువంటి చూపించారు, కానీ ఇక్కడైతే మనకు కావాల్సినటువంటి ఐటము దాదాపు కలర్స్ కావచ్చు, ఏ విధంగా ఎటువంటిది కావచ్చు, ఏ బ్రాండ్, దీనిలో కూడా బ్రాండెడ్స్ ఉంటాయి, ఆ బ్రాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ నాకు తెలిసి ఒక 1000 పైన డిజైన్స్, 1000-2000 డిజైన్స్ ఉన్నాయండి.
కలర్ ఆప్షన్స్ డిజైన్స్ ఉన్నాయి సార్.
మరి ఇవంతా అయితే మనం చూడలేం కాబట్టి లైవ్లో వచ్చి చూడొచ్చు మనము, ఏది కావాల్సింటే అది. మహాదేవరెడ్డి గారు, మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
989844031444.
మరి మహదేవ్ రెడ్డి గారిని మొబైల్ ద్వారా కాంటాక్ట్ అయిన తర్వాత మనకి ఎక్కడ కాదండి, చాలా కదిరి ప్రాంతంలో మంచి ప్లేసు, అందరికీ ఐడెంటిటీ అయినటువంటి ప్లేసు, మంచి ఏరియాని ఎన్నుకున్నారు వీళ్ళు. మరి వాణి స్ట్రీట్ ముందర ఉన్నటువంటి బిల్డింగు, పాత విజయ హాల్ ఏరియా. మరి ఇక్కడికి వస్తానే మనకి ఎక్కువ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మసీద్ కూడా ఉంటుంది. మరి ఈ బిల్డింగు మహదేవరెడ్డి గారి మొబైల్ నెంబర్ చెప్పారు. ఎవరన్నా ఐడెంటి ఉంటే బోర్డు కూడా బయట కనపడుతుంది మనకి స్పష్టంగా. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని అందిపుచ్చుకొని మనకు కావాల్సినటువంటి రుచికి తగ్గట్టు, మనకి ఆ టేస్ట్కి అనుగుణంగా, మన ఆలోచనకు అనుగుణంగా తక్కువ ప్లేస్లో ఎక్కువ రిజల్ట్ చూపించాలి, ఎక్కువ రిజల్ట్ ఉండాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ ఇండ్లు అనేటువంటిది ఒక కల. ఆ కళను నెరవేర్చుకుంటానే మరి ఇంటీరియర్ అంటే ఇంట్లో డిజైన్స్ వగేరా వగేరా ఉండాలి, తక్కువ ప్లేస్ అయినా మంచి డిజైన్ ఉండాలి, ఎక్కువ ప్లేస్ అయినా ఇంకా మంచి డిజైన్స్ ఉండాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి దాంట్లో పిఓపి కావచ్చు, పెయింటింగ్స్ కావచ్చు, ఫుడ్ వర్క్ కావచ్చు, అలాగే కిచెన్ వర్క్ కావచ్చు, ఆఫీస్ వర్క్ కావచ్చు, వగేరా మనకు కావాల్సిన ప్రతి ఒక్క దానికి కూడా మహదేవరెడ్డి గారు మనకు అందివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని మా న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాను.